KBR news కి స్వాగతం.
పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నారు అక్కడ. అక్కడంతా గ్యాస్ సిలిండర్లు అంతా పదిహేను పదిహేను వేసి పెట్టేస్తారు. గమ్మున బ్లాస్ట్ అయితే పబ్లిక్ చచ్చిపోతే ఎవడు చెప్తాడు సమాధానం? చూడండి ప్లీజ్, రూల్ పోర్షన్ చూడండి ప్లీజ్.
అధ్యక్ష, మూడు ఇష్యూస్లో మెయిన్ ఇష్యూ వచ్చేసి ఆ తొమ్మిది లక్షల రూపాయలు కట్టినటువంటి అమౌంట్ వాపసు తెప్పించడం. ఆ వాపస్
అసలు మీరు ఏ అధికారంతో తొమ్మిది లక్షలు మీకు ఉందా? ఒక వ్యక్తికి, ఒక పర్సన్కి మీరు తొమ్మిది లక్షలు కూడా నాకు ఇవ్వండి పది లక్షలు.
అధ్యక్ష దాని అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పేది అధ్యక్ష, అదేంటంటే అది ఎప్పటికైనా సరే ఫిక్స్డ్ అసెట్ కింద ఉండిపోతుంది అధ్యక్ష, ఫిక్స్డ్ అసెట్ కింద ఉంటుంది
లేదు లేదు లేదు.
అదే రిటర్నబుల్ అమౌంట్ వచ్చింది అసలు ఆ అంశం వదిలేండి. మీరు మాకు గత గత కౌన్సిల్ ఇచ్చిన హామీ ఏంటి? వేళ అక్కడ దానికి పవర్ ఇచ్చి మీరు ఓపెన్ చేయించిన విధానం ఏంటి?
అధ్యక్ష. పవర్ అధ్యక్ష పవర్కి అమౌంట్ కట్టిన తర్వాత.
దాని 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 విధానం ఏంటి? దాన్ని జనరేటర్ కూడా అమ్మేసుకుని జనరేటర్ లేదు మమ్మల్ని పక్కదో పట్టించడం ఏంటి?
మా వార్డులో మా వార్డులో సప్లై లేదండి మాకు. మాకు మా వార్డులో చాలా దారుణం వాటర్ ప్రాబ్లం.
ఇదిగోండి, రెండో ట్యాంకర్ వాటర్ వాటర్ హౌస్లో ఉంది.
మీరు ఏం చేస్తున్నారండి?
రెండో ట్యాంకర్ ఎప్పుడు చేయించారు?
ఆ టైర్లు అరిగిపోయి ట్యాంక్ ప్రతి వాళ్ళకైనా సరే మేము ఏం చేయండి మేడం?
కొత్త టైర్లు, కొత్త టైర్లు ఇవి.
మీరు గమ్మున ఉంటే అలా అని అడుగుతున్నాయండి. టైర్లు అరిగిపోయి
నలభై నాలుగు నెలల్లో జీరో అవర్ ఎప్పుడు ఉందో చెప్పండి. మీరు ఎప్పుడు మాట్లాడారో ప్రజల సమస్యల మీద, ప్రజల సమస్యల మీద. ఇక్కడ ప్లాస్టిక్ కవర్ ప్లాస్టిక్ కవర్ పెట్టి
ప్రజలు ఏమన్నా ఉంటారా? ఇది ఉంటారా? వాటర్ తెస్తుంటే మామూలుగా ఉండట్లేదు, ఇలా ఉంటుంది.
మేడంతో దాచుకున్నారు.
కమిషనర్ గారు ఇచ్చే అప్పుడు కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు ఇది. అమలాపురం పురపాలక సంఘ కమిషనర్ గారు ఉత్తర్వుల పుస్తకం శ్రీ అమ్మ మనోహర్ గారు ఇచ్చారు అప్పుడు. అంటే అల్లాడ వెంకటరమణ ఇరవై పది పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఇదే చూడండి, ఇది
ఏజెండా నడపడం ఏంటండి? మేము అడుగుతుంటే ఏజెండా నడపడం ఏంటి అంటే ఏ ఉద్దేశం? మేము కౌన్సిల్ కదా, పది మంది కౌన్సిలర్లు వాల్యూ. మీరు ఏజెండా నడిపేసుకుంటారో మేము వెళ్ళిపోతాం. మీరు నడిపేసుకుంటామంటే ఇప్పుడు వెళ్ళిపోతాం. మీరు కమిషనర్ గారు మీరంతా ఒకటే నడిపేసుకోండి ఏజెండా. మాకు పంపకండి, ఏ నెలకి మాకు పంపకండి.
మాకు ఎజెండా పంపించొద్దండి, మీరు ఎజెండా కొనసాగించడానికి పనికిరాదండి.
మాకు ఏజెండా, మాకు సమాధానం, పూర్తి సమాధానం వస్తేనే ఏజెండా మేడం గారు.
ఏ మీ మీరు మేడం ఇగో మీ ఇలాంటి ఎంత తుప్పు వచ్చేస్తుంది వాటర్ ట్యాంకుల్లోని.
వాటర్లో తుప్పు వస్తుందండి, వాటర్లో తుప్పు.
ఇదిగో చూడండి, ఇది ఒక్కసారి ఇంట్లోకి డబ్బులు లేవు మీ దగ్గర. మీరు ఇలాంటి అట్లకి ఖర్చు పెట్టండి. ఇవి ఎంత తుప్పు వస్తుందో చూడండి. వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయి?
మేడం గారు తెలుసు అందులో కాదండి ఆయన.
వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయండి? వాటర్ ట్యాంక్
ఇరవై నాలుగు నెలల జీరో.
వాటర్ ట్యాంకర్ బైపాస్ రోడ్లో ఉంది, నలభై పదిహేడు లేదా ట్రాన్స్ఫార్మర్ అతను కూడా లెటర్ కూడా పెట్టలేదు.
నలభై నాలుగు నెలల జీరో అవర్ ఎక్కడ ఉంది? వాటర్ రోడ్డు పక్కన చెత్త రోడ్డు అంతా వాటర్
బైపాస్ రోడ్లో రోడ్డు పక్కన ఉంది వాటర్ ట్యాంకర్.
నలభై నాలుగు నెలలు అయింది. ఏ రోజు జీరో అవర్ ఉందా? లేదు. ఏ రోజు జీరో అవర్? నలభై నాలుగు నెలలు లేదా? కౌన్సిల్కి అవసరం చెప్పండి, వెళ్ళిపోతాం. మమ్మల్ని పక్కన వేయడానికి
మీరు ఇచ్చిన క్లాజులే మీ అథారిటీ ఇచ్చిన క్లాజే ఒకటి రెండు మూడు. అందరికీ నమస్కారం. ఈరోజు మా అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఉన్న మీ సేవా బిల్డింగ్ గురించి నేను డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటే నాకు తెలిసిన విషయాలు, అసలు అది అధికారికంగా అగ్రిమెంట్ కూడా మున్సిపల్ ఆఫీస్కి సబ్మిట్ చేయలేదు అగ్రిమెంట్ తీసుకున్న వ్యక్తి. అలాగే నేను ఈ మార్పు చేసుకుంటున్నానని చెప్పి కూడా ఒక్క వివరణ కూడా లెటర్ ద్వారా కమిషనర్ గారికి తెలియపరచలేదు. అయినా సరే అతన్ని మరి ఇంట్రెస్ట్ ఏంటో తెలియదు కానీ అతనికి ట్రాన్స్ఫార్మర్కి పర్మిషను, అలాగే జనరేటర్కి పర్మిషను, వివిధ రకాలైన వివిధ రకాలైన పర్మిషన్లు మౌలికంగానే ఇచ్చారు. మౌలిక ఆదేశాలే ఇచ్చే ఇచ్చి అతనికి సపోర్ట్ చేసి లాస్ట్ కౌన్సిల్లో మాకు వచ్చి కౌన్సిల్కి అన్ని వివరాలతోటి నేను కౌన్సిల్లో పెడతానని చెప్పిన కమిషనర్ గారు ఈసారి ఏం చేశారంటే కౌన్సిల్ కంటే ముందే అది ఓపెనింగ్ అయితే ఓపెనింగ్కి వెళ్ళి వచ్చారు. దాని వివరాలు అడిగితే సరైన వివరాలు ఏం చెప్పలేదు. నేను సేకరించిన వివరాల ప్రకారంగా దానికి అసలు అగ్రిమెంట్ ఇవ్వలేదు. వంద రూపాయలు ఖాళీ స్టాంప్ మీద అతను సంతకం పెట్టి ఇచ్చాడంతే. అది ఎట్టి పరిస్థితుల్లోని చెల్లదు. అది అతనుకి ఇచ్చిన హ్యాండ్ ఓవర్ చేసిన ఏడు దినాల లోపల చట్టబద్ధంగా రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి అప్పగించాలని చెప్పేసి ఒక కండిషన్ కూడా ఉంది. ఆ కండిషన్ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వరకు కూడా అది పూర్తిగా ప్రతి విషయంలోనూ ఆ మీసేవా బిల్డింగు విషయంలో అధికారులు ప్రేక్షక పాత్రే వహిస్తున్నారు.
గారికి తెలిసే ఇవన్నీ జరిగినాయి అంటారా సార్?
మరి కమిషనర్ గారు తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కేటాయించారు కౌన్సిల్ ఆమోదం లేకుండా. ఆయనకి లక్ష రెండు లక్షలు కేటాయించే అధికారం ఉంది. అయినా అది ఏంటి, అత్యవసర పనుల నిమిత్తమే కేటాయించాలి. కానీ ఇలాగా ఒక షాపులు పాడుకున్న వ్యక్తికి కేటాయించడం అన్నది ఎక్కడ జరగదు, అది జరగకూడదు, అది చట్ట విరుద్ధం కూడాను.
అది ఏమైనా రద్దు అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా? కాంట్రాక్ట్
అది రద్దు అవ్వటం అంటే అది డబ్బులు వెనక్కి తెప్పించానని చెప్తున్నారు.
అది కాదండి, అనుమతులు లేవని చెప్పేసి అంటున్నారు కదా.
ఆ షాప్ ఏమన్నా?
ఇప్పుడు ఆ షాప్ని రద్దు చేసే అవకా అధికారం ఉందా లేదా అని?
పరిశీలించి రద్దు పరిశీలించి చే చూస్తానన్నారు. అతనికి అవసరమైతే నోటీస్ ఇచ్చి పరిశీలించి చూస్తానన్నారు.
అంటే కాంట్రాక్టర్తో కుమ్మక్క అయిపోయారని చెప్పేసి అని అంటున్నారు కదా, అది ఎంతవరకు?
కాంట్రాక్టర్లు అంటే మరి మరి అతను కాంట్రాక్టరే కదా. యాక్చువల్గా రూల్స్ ప్రకారంగా అయితే బకాయి ఉన్న వ్యక్తికి అసలు ఎలాటే చేయకూడదు. అతను ఆల్రెడీ వేరే కాంప్లెక్స్లో, సర్క్యులర్ బజార్లో కాంప్లెక్స్లో అతనికి షాప్ ఉంది. మూ మూడో ఇరవై ఇరవై మూడు నుంచి మొన్న తొమ్మిదో నెల వరకు ఎనిమిదో నెల వరకు అతను లక్ష పదిహేడు వేల చిల్లర బకాయి కూడా ఉన్నాడు. అటువంటి వ్యక్తికి మళ్ళీ ఇది కేటాయించి అతనికి మరి ఈ విధంగా అతన్ని నెత్తి మీద వేసుకుని
ఎవరండి అతను? ఆ కాంట్రాక్టర్ పేరేంటి?
మోస్తున్నారంటే మరి
మున్సిపల్ ఆఫీస్కి సంబంధించిన షాపులు అసలు ఫుడ్కి ఇవ్వచ్చండి.
యాక్చువల్గా అయితే నా వాళ్ళు ఇచ్చిన నిబంధనల్లో ఆయిల్ వ్యాపారం కానీ, ఈ గ్యాస్ పెట్టుకుని వ్యాపారం కానీ, ఇటువంటి వాటికి కూడా దేనికి కూడా ఇవ్వకూడదని రూల్స్ ఉంది రూల్స్ ఉన్నాయి. అతను అతను సంతకం అగ్రి అయ్యి సంతకం దాంట్లో కూడా ఆ రూల్స్ ఉన్నాయి. కానీ ఆ నిబంధనలన్నీ తొంగలోకి తొక్కి ప్రోత్సహిస్తున్నారు అతన్ని. దానికి నిరసనగా మేము ఈరోజు కౌన్సిల్లో పోరాటం చేసాం. మరి ఆ పోరాటంలో కమిషనర్ గారు ఏం నిర్ణయం తీసుకుంటాడో తొందరలోనే మీకు అందరికీ తెలుస్తుంది.
పేరు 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 కాంట్రాక్టర్ పేరు.
ఏవి రమ రమణ అని చెప్పేసి అతను తీసుకున్నాడు. అది
Okay sir, thank you sir.
దానికి.